శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
లక్షణం. కోరి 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 అటువంటి కొడుకు పుట్టాలని తపస్సు చేసి కంది దితి. ఆయన శరీరము వజ్రముతో సమానమై ఉండేది. అందుకే గదాప్రహారముల చేత కూడా ఆయన సొక్కేవాడు కాదు. అటువంటి కొడుకుని కంది ఆయన తపస్సు చేసి వరాలు పొందాడు. పొంది దేవేంద్రుణ్ణి కూడా బంధీకృతుణ్ణి చేసి తీసుకొచ్చి కారాగారంలో పడేసి భోగములను అనుభవిస్తున్నాడు. పౌరాణికంగా ఒక కథ వినేటప్పుడు అది ఎప్పుడో జరిగిపోయిన కథగా వింటే చరిత్ర అవుతుంది. అప్పుడు చరిత్ర మనకేం ఉపయోగంగా పనికిరాదు. కానీ మనం కూడా జీవితంలో ఎక్కడ అటువంటి పొరపాటు చేస్తున్నామో, ఎక్కడ దాన్ని దిద్దుకోవలసి ఉంటుందో గ్రహించాలి అంటే అందులో ఉండేటటువంటి తత్వాన్ని పరిశీలనం చెయ్యవలసి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇంద్రుణ్ణి బంధీకృతుణ్ణి చేసి ఆయన సమస్త భోగములను అనుభవిస్తున్నాడు. ఎంత పదవి లేకపోయినా ఇంద్రుణ్ణి కూడా తీసుకెళ్లి బంధీకృతుణ్ణి చేస్తే దేవతల గౌరవం ఏమవుతుంది? దేవతలందరూ వెళ్ళి సృష్టికర్త అయిన బ్రహ్మగారికి చెప్పుకున్నారు. ఎందుకని వరాలు ఇచ్చినవాడు ఆయనే. బ్రహ్మ అనేటటువంటి పదవికి ఒక గౌరవం ఉంటుంది. ఏమిటా గౌరవం అంటే ఆయన ఇంటికంతటికీ పెద్దవాడు, ఈ సృష్టిని అంతటినీ చేసినటువంటి వాడు చతుర్ముఖ బ్రహ్మ. నన్ను కన్న తండ్రి నా పట్ల ఎలా సృష్టికర్తయో, మా నాన్నగారు శ్రీరామనవమి వస్తోందండి ఏదైనా డబ్బులు ఇవ్వండి అని ఎవరైనా అడిగితే ఓ నూట పదహారులు చందా రాసేసి రసీదు తీసేసుకుని వెళ్ళి మా అబ్బాయిని అడిగి తీసుకోండి అన్నారనుకోండి. ఆ శ్రీరామనవమి ఉత్సవం చేస్తున్న వాళ్ళు మా ఇంటికి వచ్చి మీ నాన్నగారు నూట పదహారులు రాసి రసీదు తీసుకున్నారు, ఇంటికి వెళ్ళి మీ దగ్గర తీసుకోమన్నారయ్యా, నూట పదహారులు ఇవ్వండి అని అడిగారు అనుకోండి. మా నాన్నగారికి పదవీ విరమణ చేసి పదేళ్ళు అయింది, అలాగే వ్రాస్తుంటారు ఆయన బుద్ధి లేక. ఆయన దగ్గరే పుచ్చుకోండి, ఆయన చెప్తే నేను ఇస్తానని ఎందుకు వచ్చారన్నాడు అనుకోండి. ఇప్పుడు తండ్రి గౌరవం కాదు పోయేది, ముందు పోయేది తన గౌరవం. ఇంటి యజమాని గౌరవాన్ని నిలబెట్టడం ప్రథమ కర్తవ్యం ఎవరికైనా కూడా. అలా సృష్టికర్త అయినటువంటి బ్రహ్మగారి యొక్క గౌరవాన్ని నిలబెట్టవలసిన అవసరం ఒకటి ఉంటుంది. కాబట్టి వజ్రాంగుణ్ణి కన్న తండ్రి కశ్యప ప్రజాపతి ఈ చతుర్ముఖ బ్రహ్మగారితో కలిసి కొడుకైన వజ్రాంగుడి దగ్గరికి వెళ్ళాడు. ఎంత నువ్వు బలపరాక్రమములు పొందిన వాడివైనా దేవేంద్రుణ్ణే తీసుకొచ్చి కారాగారంలో బంధీకృతుణ్ణి చేస్తే ఏమి మర్యాదగా ఉంటుందిరా, విడిచిపెట్టమన్నాడు. చతుర్ముఖ బ్రహ్మగారే నడిచొచ్చినటువంటి కారణం చేత ఇంద్రుణ్ణి విడిచిపెట్టాడు. అయితే వజ్రాంగుడి విషయంలో ఒక అద్భుతం జరిగింది. ఎవరికీ లభించనటువంటి మనస్థితి వజ్రాంగుడికి దొరికింది. రాక్షసుల్లో కూడా మెరుపులుంటారు, ప్రహ్లాదుడు లేడు, వజ్రాంగుడు అటువంటి మెరుపు.
ఆయనకి మనసులో ఒక భావన వచ్చింది, ఎంతో తపస్సు చేస్తే ఈ బ్రహ్మగారు నాకు ప్రత్యక్షమయ్యారు, ఈయన వలన నేను ఎంతో శక్తిని పొందాను, ఎన్నో భోగాలు అనుభవించాను. కానీ ఎన్నాళ్ళు ఇలా భోగాలు అనుభవించడం? ఈ భోగాలు అనుభవించాలనేటటువంటి కుతూహలం ఏర్పడడానికి కారణం రజోగుణం, తమోగుణం. సత్వగుణం నా ఎందు ప్రకాశించి ఉంటే నాకిన్ని కోరికలు ఉండేవి కావు. అసలు ఏ కోరిక లేకుండా ప్రశాంతంగా కూర్చోవడంలో ఉన్న తృప్తి అన్ని కోరికలు అనుభవించడంలో ఎక్కడుంది? అదొక సుడిగాలి. కాబట్టి నాకు ప్రశాంతత కావాలి. ఆ శాంతికి కారకం కోరికలు లేని స్థితి. ఆ కోరికలు లేని స్థితి ఏర్పడడానికి కారణం సత్వగుణం వృద్ధిలోకి రావడం. నా ఎందు సత్వగుణం ఉండట్లేదు, ఎందుకంటే ఉపాధి రాక్షస ఉపాధి, నేను తినే ఆహారం అటువంటిది అని బ్రహ్మగారిని వరమడిగాడు. మీరు వచ్చారు, గౌరవించి నేను విడిచిపెట్టాను ఇంద్రుణ్ణి, మీరు నాకొక్క వరం ఇవ్వండి, ఇకపైన నా బుద్ధి కేవలము సత్వమును మాత్రమే ఆశ్రయించి ఉండాలి, నాకు ఏ కోరిక ఉండకూడదు, నేను ఎవరి జోలికి వెళ్ళకూడదు, నేను ప్రశాంతంగా భగవంతుని యొక్క పాదములను స్మరిస్తూ జీవితం గడిపేయాలి. చతుర్ముఖ బ్రహ్మగారు చాలా సంతోషించారు. ఒక రాక్షసుడికి ఇంత మార్పు వచ్చింది. చాలా ఆనందించి నీకు వరం ఇస్తున్నాను, నువ్వు పరమసత్వంతో జీవిస్తావు, ఇక పైన ఎవరి జోలికి వెళ్ళవు, శాంతి అంతా నీలోనే ఉంది, శాంతి బయటకెడితే దొరికేది కాదు. అది వజ్రాంగుని యొక్క వృత్తాంతం మనకి తెలియచేస్తుంది. శాంతి కొరకు బయట తిరిగినంత కాలం శాంతి ఉండదు. లోపలే ఉన్నటువంటి శాంతి అనుభవించడం అలవాటైతే అదే శాంతికి కారణం. ఏది ఉంటే శాంతి అని అడిగారు అనుకోండి, అసలు శాంతి అన్న మాట ఉండదు. అసలు నాకు ఏది లేదు అన్న ప్రశ్న ఒకటి వచ్చిందనుకోండి, శాంతి తప్ప వేరొకటి ఉండదు. ఈశ్వరుడు ఇచ్చిన ఏదైనా ప్రసాద బుద్ధితో స్వీకరించగలిగాడు అనుకోండి, శాంతి తప్ప వేరొకటి ఉండదు. అయితే మీరు నన్ను ఒక ప్రశ్న ఇయ్యచ్చు, నీకు జీవితంలో అంతా వడ్డించిన విస్తరేమో, అందుకుని అలా అంటుంటావేమో, సమస్యలుంటాయి కదా, మరి సమస్యలున్నా కూడా శాంతిగా ఉండడం సాధ్యమవుతుందా అని. అలా ఉండగలిగిన వాళ్ళు ప్రసాద బుద్ధి చేత ఉంటారు. ఇది ఈశ్వర ప్రసాదము అని స్వీకరిస్తారు. వైద్యుడి దగ్గరికి ఎడతాం, రోగం తగ్గడానికి ఒక ఔషధాన్ని ఇస్తాడు, అది పరమచేదుగా ఉంటుంది. అయితే మాత్రం పుచ్చుకోవా? రోగం తగ్గడానికి చేదుగా ఉన్న ఔషధాన్ని ఎలా సేవిస్తావో అలా మనశ్శాంతికారకమై నువ్వు ప్రశాంతంగా ఉండి భగవంతుడి పాదములు పట్టుకుని మళ్ళీ ఇటువంటి సమస్యల సుడిగుండంలో చిక్కుకోకుండా ఉండాలంటే తరుణోపాయం ఆయన పాదాలు ఒక్కటే. అలా పట్టుకుని ఈ జన్మలో కర్మఫలాన్ని అనుభవించేస్తే అక్కడతో ఆ గొడవ వదిలిపోతుంది. అలా అనుభవించకుండా అనుభవించను అనుభవిస్తూ భగవంతుని పాదాలకి దూరం అయ్యారనుకోండి, మళ్ళీ ఉత్తర జన్మల్లో ఈ చేసుకున్న పాపమే మళ్ళీ కట్టిగుడిపి మళ్ళీ అశాంతి అనుభవించడానికి కారణమవుతుంది. అందుకే అటువంటి శాంతితో జీవనం చెయ్యాలి అంటే సత్వగుణం లోపల ప్రబలాలి. దానికి భగవంతుడిచ్చిన దేనినైనా సరే ప్రసాదంగా స్వీకరించగలిగినటువంటి లక్షణం ఒకటి సాధన చేత ఉత్పన్నము కావాలి. పెద్దలు ఒక మాట చెప్తుంటారు. ఇద్దరు దేవాలయానికి వెళ్ళారట. ఒక ఆయన భగవంతుడితో అంటున్నాడు, అయ్యా నాకు అనుకూలవతి అయిన భార్యని ఇచ్చావు, ఆ కారణం చేత యజ్ఞ యజ్ఞయాగాది క్రతువులు చేస్తున్నాను, ఇంటికొచ్చిన నలుగురికి అన్నం పెట్టుకుంటున్నాను, భగవంతుణ్ణి సేవించగలుగుతున్నాను, ఇంత అనుకూలవతి అయిన పత్నినిచ్చిన నీకు నమస్కారం అన్నాడు. ఆయన వెళ్ళిన పది నిమిషాలకి ఇంకో ఆయన వచ్చాడు. అయ్యా పరమగయ్యాళి భార్యనిచ్చావు, నేను ఏదైనా ఒక సంకల్పం చేస్తే అది జరగడానికి వీల్లేదంటుంది. అంత వ్యతిరేక ధోరణితో ప్రవర్తించగలిగిన గయ్యాళి భార్యని ఇచ్చావు కనుకనే నాకు వైరాగ్యం వచ్చింది, నాకు ఈ లంపటం మీద అసహ్యం కలిగింది. అనుకూలవతినిచ్చి ఉంటే ఆ లంపటంలో తగులుకుని ఎంత పాడైపో పాడైపోయి ఉండేవాణ్ణో, నాకు గయ్యాళి భార్యనిచ్చిన నీకు కృతజ్ఞత అన్నాడు. ఆయనది కృతజ్ఞత, ఈయనది కృతజ్ఞత ప్రసాద స్వీకారమునందుంటుంది. ఈశ్వరుడిచ్చినది ప్రసాదము. ఆ ప్రసాదము రుచి నీకెందుకు? అది ప్రసాదం. ఆ ప్రసాదము వలన నీ కర్మ క్షయమవుతోందని జ్ఞాపకం పెట్టుకో. నాకు మోకాళ్ల నిప్పులు వచ్చాయనుకోండి, ఈశ్వర ప్రసాదం. ఎందుచేత? ఎప్పుడో ఏమో ఏ కుక్క మోకాల మీదో కొట్టుంటాను, పాపం అది చాలా కాలం బాధపడి ఉంటుంది. అందుకే తొందరగా మోకాళ్ళ నొప్పులు వచ్చేసాయి. వచ్చేస్తే ఇప్పుడు నేను చేసినటువంటి పాపం క్షయమైపోతోంది. మోకాళ్ల నొప్పుల్ని ఈశ్వర ప్రసాదంగా స్వీకరించేశాను అనుకోండి, పరమానందం. ఓ మధుమేహం వచ్చింది, ఈశ్వర ప్రసాదం. అది లేకపోతే నేనే తినేసేవాడిని పళ్ళన్నీ. ఇప్పుడు తెచ్చిన పళ్ళన్నీ సంతోషంగా ఇంకోళ్ళకి ఇవ్వగలుగుతున్నాను, ఈశ్వరా కృతజ్ఞుడను. ప్రసాద బుద్ధితో స్వీకరించిన వాడికి శాంతి ఉంటుంది. ప్రసాద బుద్ధితో స్వీకరించకుండా నాకు ఇలా కాకుండా ఇంకోలా ఉండి ఉంటే నేను బాగుండేవాణ్ణి, సంఘర్షణ మాత్రమే ఉంది. ఇప్పుడు నీకు శాంతి లేదు. శాంతి లేని వాడివి సత్కర్మాచరణం ఎలా చేయగలవు? చాలా కష్టం. అందుకే శాంతికి కారణము బుద్ధి యందు సత్వం అంకురించుట వజ్రాంకుడు నిరూపించాడు. అయితే ఆయన కర్మ ఇంకోలా ఉంది. ఆయన వరకు ఆయన శాంతిని పోగొట్టుకోలేదు. శాంతి ఎందు బాగా నిలబడ్డాడు అన్న మాటకు అర్థం ఏమిటి? తన శాంతి తాను కోల్పోకుండా ఎవరి కర్మ ప్రకారం వాళ్ళు ఉంటారని నిలబడగలగడం. చతుర్ముఖ బ్రహ్మగారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక పెద్ద పరీక్ష పెట్టి వెళ్ళాడు. బాగా ఊంచుకునే లక్షణం ఇవ్వాలి. పరమ ప్రశాంతంగా ఉండడానికి కావలసిన వాతావరణం అంతా ఇచ్చి వెళ్ళిపోయాడు అనుకోండి, శాంతిగా ఉండడంలో గొప్పే ఉంది. పరమ ప్రశాంతంగా ఉండడానికి వ్యతిరేకమైన వాతావరణం ఇచ్చారనుకోండి, అప్పుడు కూడా ప్రశాంతంగా ఉన్నారనుకోండి, ఇప్పుడు సత్వం బాగా ఏర్పడిందని గుర్తు. అందుకే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వరాంగి అని ఒక అత్యంత అందమైన స్త్రీని సృష్టించి బహుమానంగా ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆవరాంగి విశేషంగా సేవించింది వజ్రాంగుణ్ణి. చాలా కాలం సేవించిన తరువాత చేసిన సేవలకి తృప్తి పడ్డాడు వజ్రాంగుడు. భార్యని పిలిచి, ఓ వరాంగి, నిన్ను నాకు చతుర్ముఖ బ్రహ్మగారు ప్రసాదించాడు, ఆయన ప్రసాదంగా నిన్ను స్వీకరించాను, భార్యాస్థానంలో కూర్చోపెట్టాను, ఇంతకాలం సేవించావు, నన్నేం అడగలేదు. ఇది శాంతిగా ఉన్నట్టు కనబడి శాంతి లేకపోవడానికి, శాంతిగా ఉన్నట్టు కనపడి శాంతి ఎందు నిలబడడానికి ఎంత తేడా ఉంటుందో చూపిస్తున్నారు. అంత గొప్పగా భర్తని అనువర్తించినట్లు కనపడింది, అన్ని సేవలు చేసినట్లు కనపడింది. పిలిచి అడిగాడు వజ్రాంగుడు, ఇంతకాలం సేవించావు కదా, ఏ కోరికతో సేవించావు, నీకేమైనా కోరిక ఉందా చెప్పు, నీ కోరిక తీరుస్తానన్నాడు. ఆవిడంది, విష్ణువుని ప్రబలంగా ద్వేషించేటటువంటి వాడు, లోకాలన్నింటినీ కూడా బాధ పెట్టగలిగినటువంటి వాడు, అపారమైన బలవంతుడు, ఎవడి పేరు చెప్తే దేవతలు కూడా ఏడుస్తారో అటువంటి వాణ్ణి నాకు కొడుకుగా కటాక్షించండి. పరమ ప్రశాంతంగా ఉన్నాడు కదా వజ్రాంగుడు. అంత ప్రశాంతంగా ఉన్నటువంటి తటాకంలో, అలలు లేని తటాకంలో ఎవరో రాయి విసిరారనుకోండి, మళ్ళీ అలలు వస్తాయి. కానీ అలలకున్న లక్షణం ఏమిటంటే అవి మళ్ళీ ఒడ్డుకెళ్ళి వెనక్కొచ్చి ఆ సరోవరంలోనే కలిసిపోతాయి. మళ్ళీ సరోవరం ఏ కదలిక లేకుండా చూసుకుంటే అలాగే ఉంటుంది ప్రశాంతంగా. ఆయన బాధపడ్డాడు, నేను సత్వగుణాన్ని ఆశ్రయించాను, ఎవ్వరికీ బాధ కలగడానికి కారణం కాకూడదనుకున్నాను, పరమ ప్రశాంతంగా ఉన్నాను. ఈ వజ్రాంగి నన్ను ఇంతకాలం అనువర్తించింది. తీరా కోరిక కోరి కోరమంటే విష్ణుద్వేషి, విష్ణువు యొక్క బాధకి కారణమయ్యేవాడు కావాలంది. విష్ణు భగవానుడు స్థితికారుడు, ఆయన ఎప్పుడూ ధర్మాన్ని నిలబెడుతుంటాడు. ఆయన అవతారం తీసుకున్నాడు అంటే ధర్మాన్ని నిలబెట్టడానికే, ధర్మము పట్ల వ్యతిరేకులైన వారిని శిక్షించడానికే వస్తాడు. శ్రీ మహావిష్ణువుని బాధ పెట్టగలిగిన కుమారుడు కావాలని అడిగింది ఈ వరాంగి. ఇప్పుడు ఈమె కోరిక తీరిస్తే లోకములకు బాధకి నేను కారణము కాలా? అశాంతి పొందాడు. పొంది కర్తవ్యతానిష్టయందు శాంతి పొందాడు. ఇది చాలా పెద్ద మాట సుమండి, చాలా గంభీరమైన మాట నేను వాడింది. కర్తవ్యతానిష్ట పరమశాంతికి కారణము. బాధ్యత అన్న మాట అందుకే ఉండదు. మీరు కావ్యాల్లో కానీ పురాణాల్లో కానీ ఇది నా బాధ్యత అండి అని ఎవరనరు. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అంటాడు. కర్తవ్యం, రామ నీవు క్షత్రియుడవు, యజ్ఞోపవీతం ఉంది, పూర్వాసంధ్యా ప్రవర్తతే, పూర్వసంధ్య ఎందు సూర్యుడు ఉదయిస్తున్నాడు, లే. ఎందుకు లేవాలి? కర్తవ్యం దైవమాహ్నికం, సంధ్యావందనం చెయ్యాలి కాబట్టి లే.
ఒకవేళ రాముడు లేవకుండా ఇట్నుంచి అటు దొర్లి పడుకుంటే మళ్ళీ చెప్తాడు విశ్వామిత్రుడు, రామా నిద్రలే, సంధ్యావందనం చెయ్యి అని చెప్తాడు. ఒకవేళ మధ్యాహ్నం వరకు రాముడు అలాగే పడుకుంటే మళ్ళీ అదే చెప్తాడు, మాధ్యాహ్నిక సంధ్య చెయ్యాలి రామా లే అంటాడు. సాయంకాలం వరకు పడుకుంటే మళ్ళీ ఇదే చెప్తాడు, సాయంకాలం రామా సాయంకాలం సంధ్యావందనం చెయ్యాలి లే అంటాడు. ఎంత చెప్పినా లేవడు ఈ రాముడికి చెప్పడం ఎందుకని మానేస్తాడా? అవతలవాడు చేశాడా చెయ్యలేదా నీ నెత్తి మీద పెట్టుకుంటే బాధ్యత. అవతలవాడు చేశాడా చెయ్యలేదా తత సంబంధం లేదు. సంధ్యావందనం యొక్క గౌరవం తెలిసున్నవాడు కనుక సంధ్యావందనం చెయ్యమని చెప్పవలసినటువంటి కర్తవ్యం తను పూర్తి చేశాడు. చెప్పడం తన కర్తవ్యం చేశాడు అంతే. అవతలవాడు చేశాడా చేయలేదా నెత్తికెత్తుకుంటే బాధ్యత. తాను చెప్పాడా లేదా తన కర్తవ్యం అయిపోయింది. ఇప్పుడు పరమప్రశాంతత. రాముడు లేవలేదండి, నేను చెప్పానండి, సంధ్యావందనం చేయలేదండి అని ఓహో తల కొట్టేసుకున్నాడు అనుకోండి విశ్వామిత్రుడు. మధ్యాహ్నం ఆయన సంధ్యావందనం చేసేటప్పుడు కూడా అర్ఘ్యం ఇచ్చేటప్పుడు మంచి ఉద్రేకంతో ఉంటాడు, లేవట్లేదు రాముడు, ఓ సంధ్యావందనం చేయడు, ఏమీ చేయడు, గాయత్రి చేస్తూ ఉంటాడు కానీ ఊగిపోతూ ఉంటాడు కోపంతో. ఎందుకు ప్రశాంతంగా ఉన్నాడు విశ్వామిత్రుడు అంటే కర్తవ్యమునందు నిలబడతాడు. అందుకే శ్రీరామాయణం మీరు చదవండి, రామాయణం అంతా ఒకే మాట ఉంటుంది, కర్తవ్యం. కర్తవ్యం అన్న మాటకు అర్థం నా వైపు నుండి ధర్మం, నేను ఏది చెయ్యాలో అది చేస్తున్నానా. అవతల వారు పాటించారు, చాలా సంతోషం, ఈశ్వర కృప వాళ్ళకి అనుగ్రహించాడు, వాళ్ళు మంచి మార్గంలో వెళ్ళడానికి నన్ను కారణం చేశాడంతే. ఒకవేళ వాళ్ళు చెయ్యలేదు, ఈశ్వర వాళ్ళు చేసేటట్టుగా చెప్పగలిగిన వాణ్ణి కటాక్షించు అంతే. వాడు చేశాడా చేయలేదా అని చెప్పి నేను గంగవెర్రిలెక్కిపోకూడదు. అది కర్తవ్యం. ఆ కర్తవ్యతానిష్టయందున్న వాళ్ళు పరమ ప్రశాంతంగా ఉంటారు, ఉద్వేగానికి వాళ్ళు లోను కారు. ఆ కర్తవ్యతానిష్ట శాంతికి కారణము. దీని ఎందు వజ్రాంగుడు ఉంచుకోగలడా? ఇది బ్రహ్మగారు పెట్టిన పరీక్ష. అక్కడ నిలబడితే కదండి, అక్కడ నిలబడితే శాంతి ఎందు నించున్నాడు. అక్కడ తట్టుకోలేకపోయాడు అనుకోండి, మా ఆవిడేమిటో ఇలాంటి కోరికలన్నీ అడిగింది, మళ్ళీ నా జన్మ ఇలా అయిపోయింది, అలాంటి వాడిని కనాలి ఇప్పుడు నేను అని ఓహో బాధపడిపోయి ఇంకా తర్వాత పుట్టినవాడు అల్లరి చేస్తుంటే అదంతా చూసి తాను ఏడుస్తూ కూర్చున్నాడు అనుకోండి, ఇంకా బ్రహ్మగారి వరం ఏమిటి, తనకి శాంతి ఏమిటి? శాంతికి కర్తవ్యతానిష్ట కారణమై ఉండి ఉండకపోతే, అలా మనుష్యుడు ధర్మాన్ని పాటించకపోతే అసలు శాంతి అన్న మాట దేని వలన సంభవము కాదు. ప్రతి చిన్న విషయానికి కదిలిపోతాడు, ఉత్తినే కారణం చెప్తాడంతే. ఇది కారణం నాకు శాంతి లేదంటాడు, వాడికి అది కాకపోతే ఇంకోటి ఉంటుంది.
ఎందుకంటే అది వాడి శీలంలో ఉన్నటువంటి దోషం. అసలు వాడికి శాంతిగా ఉండడానికి మార్గం తెలియదు. మార్గం తెలిసి ఉంటే వాడికి ఆ బాధ లేదు. ధూర్జటి ఒక మాట అన్నాడు, నిన్ను సేవింపగ నాపదల్పడమని, నిత్యోత్సవం బబ్బని, జనమాతృండనని, సంసార మోహంబు పైగొనని, జ్ఞానము గల్గని, గ్రహగతుల్ కుందింపని, మేలు వచ్చిన రాని, అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర అన్నాడు. నిన్ను సేవిస్తున్నప్పుడు నన్ను పొగడని, ద్వేషించని, గ్రహముల యొక్క కదలికల చేత నన్ను నొక్కేని, ఏమైపోని, అవన్నీ నువ్వు నాకు ఇచ్చిన భూషణాలు. ఇప్పుడు ఏం చేస్తావు? వాడు కదలడు, ప్రశాంతంగా ఉంటాడు లోపల. మీరు ఎదర చూద్దురు గాని సుబ్రహ్మణ్యోత్పత్తి ఎన్ని మలుపులు తిరిగిందో చూద్దురు గాని. ఇప్పుడు వజ్రాంగుడు ఆలోచించాడు, నాకేమి సంబంధం, ఇంత సేవించిన భార్యని నీకేం కావాలని అడిగాను, లోకకంటకుడైన కుమారుడు కావాలని అడిగింది. ఆమె కోరిక తీర్చడం నా కర్తవ్యం. ఆ కోరిక తీర్చినప్పుడు అలా కాదని ఆమె తెలుసుకుని ఉండాలి ఈ పాటికి. ఎందుకని నా యొక్క జీవన విధానాన్ని చూసింది కాబట్టి. చూసి కూడా అలా అడిగిందంటే నేను చెప్తే విందవు, ఏమిటి ప్రయోజనం, నేను అశాంతి పొందితే? తప్పకుండా వెళ్ళి తపస్సు చేశాడు. చతుర్ముఖ బ్రహ్మగారి గురించి తపస్సు చేస్తే మళ్ళీ ఆ బ్రహ్మగారే ప్రత్యక్షమయ్యారు. అది ఇది బాహ్యంలో కథగా విన్నామనుకోండి, మన జీవితానికి ఎందుకు పనికొస్తుంది అంటే చెప్పడం కష్టం. అది జీవితానికి అన్వయం చేసుకున్న నాడు శాంతికారకం ఎక్కడుంటుందో అర్థం అవుతుంది. ఆయన అన్నాడు ఏం కావాలన్నాడు. ఏం కావాలని ఆయన ఎందుకు అడుగుతాడంటే తెలియని వాడై కాదు, ఆయనకే తెలియదు అనుకోండి. తపస్సు చేసిన వాడు ఎందుకు తపస్సు చేశాడో తెలియక ఆయన అడిగితే ఇక పరమేశ్వరుడికి సర్వజ్ఞత్వం అన్న మాట ఎలా అన్వయం అవుతుందండి? కాదు. అలా ఎందుకు అడుగుతాడంటే అవతలవాడు అడిగితే తప్ప ఇవ్వకూడదు, అదొక లక్షణం ఉంటుంది. లోకంలో ప్రతివాణ్ణి పిలిచి అన్నీ ఇచ్చేయకూడదు. కొన్ని కొన్ని అవతలవాడు కోరితేనే ఇవ్వాలి, అప్పుడే దానికి ఒక గౌరవం ఉంటుంది, దానికి ఒక మర్యాద ఉంటుంది. తప్ప నీ దగ్గర ఉంది అని పట్టుకెళ్ళి వాడి చేతిలో పెట్టావనుకో, వాడు వెంటనే నీ అశాంతికి కారణమవుతాడు. మీ ఇంట్లో భగవద్గీత పుస్తకాలు ఓ పాతిక ఉన్నాయనుకోండి, వచ్చిన వాడికల్లా ఇచ్చేస్తానండి భగవద్గీత పాతిక పుస్తకాలు నాకు అడ్డంగా ఉన్నాయని చెప్పి ఓ పనికి మాలిన వాడు ఇంటికి వస్తే వాడి చేతిలో భగవద్గీత పెట్టారనుకోండి, వాడు మీరిచ్చిన మజ్జిగే తాగేసి ఎంగిలి గ్లాస్ ఎక్కడ పెట్టాడో అక్కడే భగవద్గీత పెడతాడు. అప్పుడు నేనే ఏడవాలి ఇచ్చినందుకు. వీడికి ఎంగిలి మజ్జిగ గ్లాసు పెట్టిన చోట భగవద్గీత పెట్టకూడదని తెలియదు వీడికి భగవద్గీత ఇచ్చానని. అందుకే కొన్ని కొన్ని అడిగితేనే ఇవ్వాలి తప్ప అడగకుండా ఇవ్వకూడదు. అలా అడగడమైనా వచ్చిందా సంస్కార బలంతో చూస్తాడు బ్రహ్మగారు, అందుకు అడుగుతాడు ఏం కావాలని. కర్తవ్యతానిష్టతో ఆ అడిగేటప్పుడు బెంగ పెట్టేసుకుని వేళ్ళు విరిచేసుకుంటూ, అయ్యో ఇంతకుముందు మిమ్మల్ని శాంతి అడిగానండి, ఉన్నానండి, నా కర్మండి, మీరు ఆవిడ్ని ఇచ్చారండి, పైకి బాగుందండి, ఇలా అడిగిందండి, ఎందుకు ఇచ్చారండి మీరు నాకు, ఇవేం అనలేదు. అంటే కర్తవ్యతానిష్ట ఎందు నిలబడ్డాడా లేదా? ఇప్పుడు నా భార్య కోరింది, భర్తగా నా కర్తవ్యం. లోకకంటకుడు, విష్ణువుకి ఖేదకారకుడు, ఆయనని మించినటువంటి బలశాలి లేనివాడు ఒక కుమారుడు కావాలి వరాంగికి, అటువంటి కుమారుణ్ణి అనుగ్రహించమన్నాడు. ఎవరి కర్తవ్యం వాళ్ళది. అయ్య బాబోయ్, అలాంటి వాడిని ఇస్తే లోకాలు మళ్ళీ పాడైపోవు అని బ్రహ్మగారు అనకూడదు. ఆయన తపస్సు చేశాడు, వరం ఇవ్వాలి. ఎవరి కర్తవ్యం వారిది. కర్తవ్యతానిష్టతో కూర్చున్నవాడికి అసలు అశాంతి అన్న మాట దగ్గరికి చేరదు. ఆయన అన్నాడు తథాస్తు. పుట్టుకొచ్చాడు ఓ కొడుకు. వాడు పుట్టగానే ఎన్ని దుర్నిమిత్తములు కనబడ్డాయో కనపడాలో అన్నీ కనబడ్డాయి. మనకి కావ్యాల్లో పురాణాల్లో ఈ దుర్నిమిత్తాల్ని వర్ణిస్తారు. యుద్ధాలకు బయలుదేరినప్పుడు, పిల్లలు పిల్లలు పుట్టినప్పుడు మనం దాన్ని గబగబా తిప్పేసి చదువుతాం. కానీ యథార్థంగా అవి చాలా సారభూతములై ఉంటాయి. అవి శకున శాస్త్రానికి సంబంధించినటువంటి విశేషాలు. ఏదో అనేకమైనటువంటి శకునములు కనపడ్డాయి. యజ్ఞయాగాది క్రతువులు చేస్తున్నప్పుడు అగ్ని శిఖకి అగ్నిశిఖ పైకి లేచిందనుకోండి, ప్రదక్షిణ పురస్సరంగా తిరుగుతోందనుకోండి అగ్నిశిఖ, ఎవరో యజ్ఞశాలలోకి మహాత్ములు వచ్చారని గుర్తు. మహాత్ములు వస్తే అగ్ని పైకి లేచి తిరుగుతుంది. వామనమూర్తి ఘట్టంలో వామనమూర్తి లో లోపలికొచ్చినప్పుడు సుహృతంబులయ్యసికలున్ కళ్యాణమిక్కలమున్నంటాడు బలిచక్రవర్తి. అగ్ని పైకి లేస్తుంది. అగ్ని లోకకంటకుడైనటువంటి వాడు పుడితే ధూమంచేత కప్పబడి అణిగిపోతుంది. ఆవుల యొక్క కన్నుల వెంట నిష్కారణంగా నీరు కారిపోతుంది. నక్కలు నోరు తెరిచి నిష్కారణంగా ఏడిస్తే అగ్నిహోత్రం వాటి నోడ్లలోంచి బయటికి వస్తుంది. భయంకరమైనటువంటి దుశ్శకున స్వరూపమైన పక్షులు భూమికి దగ్గరగా వచ్చి పెద్దగా అరుస్తూ తిరుగుతాయి. రాబందులు, గ్రద్దలు వంటివి. దిక్కులన్నీ కూడా అకస్మాత్తుగా చీకట్లు కమ్మి ధూళి పైకి ఎగురుతుంది. కంటికి నిమిత్తములు ఎన్ని కనపడాలో అన్ని కనపడ్డాయి. ఇది తపఫలమే, మర్చిపోకూడదు. ఇది కూడా తపస్సు యొక్క ఫలితమే. తారకాసుర జననం. కశ్యప ప్రజాపతి బయలుదేరి వచ్చాడు. వీడికి తారకాసురుడని పేరుంచుతున్నాను, తారకుడు అని పిలుస్తున్నాను అన్నాడు. పెరిగి పెద్దవాడయ్యాడు. బ్రహ్మాండమైనటువంటి శరీరం. ఎటువంటి వరం కోరాడో దానికి తగిన శరీరం ఉండదండి. అది పెద్ద ఆశ్చర్యమే ఉంది. మహాబలిష్టమైన శరీరం. దీనికి తోడు మళ్ళీ వెళ్ళి తపస్సు చేశాడు. తపస్సు ఈసారి ఎవరిని? అందరూ బ్రహ్మగారి గురించి తపస్సు చేస్తారు. తారకాసురుడు బ్రహ్మగారి గురించి తపస్సు చేయలేదు, పరమశివుడి గురించి తపస్సు చేశాడు. ప్రత్యక్షమయ్యాడు. అయ్యా ప్రత్యక్షమై ఏం కావాలని అడిగాడు. రాక్షస బుద్ధి అని నేను మీతో మనవి చేశాను కదూ. దేశకాలములను ఉపయోగించుకుంటాడు. అప్పటికున్న పరిస్థితి మళ్ళీ ఓసారి కథ వెనక్కి వెళ్ళండి. దాక్షాయణిగా ఉన్నటువంటి అమ్మవారు భర్తృనింద వినలేక మహాపతివ్రతగా శరీరాన్ని విడిచిపెట్టి పరమశివుని యందు ఆ తేజస్సు ఐక్యమయ్యింది. పైకి పార్వతీదేవి లేదు.
వాడు ఒక విచిత్రమైనటువంటి కోరికోటి కోరాడు. సకలలోక విధాత, నీవు ప్రసన్నభావంబు పొందితేని వేరొకటి లేకుండుటయుండునే, నేను వరంబునకు తగియున్న సకల నిర్జర రాశి గెలువ శక్తి నిమ్ము, పురారికి అర్భకుడు కలిగనేని చంపుగాక ఉరంబునందురుశక్తిచే అన్నాడు. ముదిగొండ నాగలింగ శాస్త్రి గారు అద్భుతమైన అనువాదం చేశారు. ఉరుశక్తిచే, విశిష్టమైన అద్భుతమైనటువంటి శక్తి కలిగిన వాడు అన్నాడు. అటువంటి శక్తివంతుడు లోకంలో ఉండడు. అంతటి మహాశక్తివంతుడు ఒకడు పుట్టాలి. వాడెవరికి పుట్టాలి? నీకు పుట్టాలి. నీకు ఎలా పుట్టాలి? నీ వీర్యము స్ఖలనమై పుట్టాలి. ఎందుకని? పరమశివుడు సంకల్పం చేత కొడుకుని కంటాడు. సంకల్పము చేత కొడుకుని కన్నవాడతో నేను చనిపోను. నీ వీర్యము స్ఖలనము కావాలి. పరమశివ వీర్యం స్ఖలనం కావాలంటే ఆయన కామమోహితుడు కావాలి. ఆయన కామమోహితుడు కావాలంటే ఆ స్థానంలో భార్యగా అసలు ఊహించి నిలబడమే ఎవరైనా, అది ఒక్క అమ్మవారికే చెల్లు. ఆవిడేది ఇప్పుడు లేదు. ఆమె పక్కకి రావాలి. మళ్ళీ ఆమె పక్కకి రావాలంటే పార్వతీ కళ్యాణం జరగాలి. కళ్యాణం జరగకుండా వైదిక క్రతువు లేకుండా ఎలా పక్కకు వస్తుంది అమ్మవారు? ఎక్కడో పుట్టాలి. శివుడికి ఇల్లాలు కావాలి. ఇల్లాలైన తరువాత శివుడు కామమోహితుడు కావాలి. వీర్యము స్ఖలనము కావాలి. పరమశివుడికి అద్భుతమైనటువంటి శక్తియుక్తులున్నటువంటి వాడు. ఆయన కొన్ని దివ్యవర్షములు క్రీడిస్తాడు. అంటే మన లెక్కలో అయితే కొన్ని వేల సంవత్సరములు క్రీడిస్తాడు భార్యతో. కాబట్టి కుమారుడు ఎందుకు కలుగుతాడు? అసలు భార్య లేదుగా పక్కన అని నీ యొక్క వీర్యము స్ఖలనమైతే దాని వలన పార్వతీ స్పర్శ లేకుండా భార్య యొక్క స్పర్శ ఉండకూడదు ఆ కుమారుడు పుట్టడంలో. అలా కొడుకు పుడితే నే చనిపోతాను. ఉరంబునందురు శక్తిచే, నా గుండెల్లో వాడు కొట్టిన శూలానికి చచ్చిపోతాను. ఎంత విచిత్రమైన మడత చూడండి అసలు. పక్కన పార్వతీదేవి లేదా, ఆవిడ మళ్ళీ ఎక్కడో పుట్టాలా, అవతార స్వీకారం చెయ్యాలా, పార్వతీ కళ్యాణం జరగాల, పరమశివుడి పక్కకి రావాలా, దివ్య సంవత్సరములు క్రీడించాలా, పరమశివుని యొక్క వీర్యము స్ఖలనమవ్వాలా, కానీ అది పార్వతీదేవి ఎందు ప్రవేశించకూడదా? ప్రవేశించకుండా కొడుకు పుట్టాలా? శుక్రశోణితముల సంగం లేకుండా కొడుకు ఎలా పుడతాడు? ఒకవేళ వీర్యస్ఖలనమై కొడుకు పుట్టాలి, ఎవరు పట్టుకుంటారు దాన్ని? పరమశివుని యొక్క తేజస్సుని భరించగలిగినటువంటి భూతము లోకంలో లేదు.
ఎందుచేత అంటే ఆయన తేజస్సు అటువంటిది, ఆయన విరాట్ స్వరూపం అటువంటిది. అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీయూర్పురసన జలేశుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలధులు చెదలు శరము సర్వౌషధులు రోమచయము శల్యంబులద్రులు మానసమృతకరండు చందములు ధాతువులు ధర్మసమితి హృదయము హాస్యపంచకముపనిషదాహ్వయంబైన నీరూపు సదసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతియై ఒప్పు ఆద్యమగుచు. అటువంటి బ్రహ్మాండమైనటువంటి తేజోరూపమైనటువంటి పరమశివుడికి ఎలా ఈ ప్రకారంగా కొడుకు పుట్టడం? అయితే ఇక్కడ మీరు నన్ను ఒక ప్రశ్న వెయ్యొచ్చు, ఏమండి అంతకుముందు విఘ్నేశ్వరుడు ఉన్నాడు కదా, విఘ్నేశ్వరుడి చేత మరణ